అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్న Vallabhaneni Vamsi గారి ఆరోగ్యం క్షీణించింది అనే వార్త నిన్న సాయంత్రం నుంచి కూడా అన్ని వర్గాల నుంచి వస్తుంది. ముఖ్యంగా ఆయన ప్రస్తుతం కంకిపాడులోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మేబీ అక్కడి నుంచి ఈరోజు సాయంత్రానికి ఆయనకు విజయవాడ లేదా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రులకు తరలిస్తారు అని చెప్తున్నారు. పూర్తిగా కన్ఫర్మ్ అయితే కాలేదు. సో ఆయనకు ఉన్న పలంగా ఏమైందంటే, నిజానికి ఉన్న పలంగా అయ్యిందేమీ కాదులే, Vallabhaneni Vamsi గారు అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా, అరెస్ట్ అయిన తర్వాత ఆయనకు కొన్ని ప్రత్యేక సదుపాయాలు కావాలని చెప్తూ ఉన్నారు, కోర్టులో పిటిషన్ వేస్తూ వచ్చారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆరోగ్యం క్షీణించిందని, ఫ్లమ్ పట్టేసిందని, దగ్గు జలుబు తగ్గడం లేదని, సో విపరీతంగా దగ్గు వస్తుందని, ఆస్తమా వస్తుందని, ఇలా రకరకాలుగా బయటకు వస్తాయి, బయటకు చెప్తూ వచ్చారనమాట. ఆయన భార్య కూడా వంశీ గారిని పరామర్శించడానికి వెళ్ళి వచ్చిన ప్రతిసారి వంశీ గారు ఆరోగ్యం క్షీణిస్తోంది, బరువు తగ్గిపోయారు, 20 కేజీలకు పైగా బరువు తగ్గిపోయారు అని చెప్తూ ఉన్నారు. ఈవెన్ వంశీ గారు మధ్య మధ్యలో బయటకు వస్తున్నప్పుడు ఆయన ఫోటోలు బయటకు వస్తున్నాయి కదా, అలా వస్తున్నప్పుడు కూడా మనిషిలో పూర్తిగా మార్పు వచ్చింది. ఆయన జైలుకు వెళ్ళినప్పుడు ఎలా ఉన్నారు, జైలు నుంచి వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు అనే, జైలు నుంచి బయటకు విచారణ ఎదుర్కోవడానికి బయటకు వస్తున్నప్పుడు ఎలా ఉన్నారు అనేది చూస్తే చాలా క్లియర్గా ఆయన ఫేస్లో మార్పులని తెలిసిపోతున్నాయి. సో ఆయన అనారోగ్యానికి గురయ్యాడు. దాని తీవ్రత ఎంత మేరకు అనేదే ఇప్పుడు చర్చ. ముదిరింది కొంచెం, ఇప్పుడు తీవ్రంగానే ఉంది. నిన్న కూడా ఆయన కంకిపాడులో విచారణకు వెళ్తున్నప్పుడు కూడా పోలీస్ స్టేషన్లోనే ఆయన వాంతులు చేసుకున్నాడంట. అలాగే ఆయన నడుస్తున్నప్పుడు కూడా కర్చీఫ్ అడ్డం పెట్టుకోవడం అండ్ ఇక్కడ ఛాతి మీద చెయ్యి వేసుకుంటూ నడవడం, నాన్ స్టాప్గా దగ్గుతూ ఉండడం, ఇవన్నీ కూడా వీడియోస్ అయి బయటకు వస్తున్నాయి. ఫోటోలు, వీడియోస్ రకరకాలుగా సందర్భాల్లో బయటకు వస్తున్నాయి. సో ఇవన్నీ చూస్తుంటే ఆయన ఆరోగ్యం క్షీణించింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆయన నూజివీడు కోర్టులో, అంటే అది నకిలీ ఇళ్ల పట్టాలు ఇచ్చారు 2019 ఎన్నికలకు ముందు, ఎన్నికల్లో లబ్ధి పొందడానికి నకిలీ ఇళ్ల పట్టాలు తయారు చేసి ఫోర్జరీ సంతకాలు చేసి నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు అనే ఒక కేసు మీద ఆయన ఇప్పుడు రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆ కేసు కస్టడీలో భాగంగా నిన్న ఆయన పోలీస్ స్టేషన్ విచారణకు హాజరయ్యారు. అలా వెళ్ళే క్రమంలో ఆయన అడిగిన ఏ ప్రశ్నకే ఆయన సరిగ్గా సమాధానం చెప్పలేదు. నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నాకు సంబంధం లేదు అని మాత్రమే చెప్పారంట. సో నకిలీ ఇళ్ల పట్టాలు ఎందుకు ఇచ్చారు అంటే నాకు తెలియదు. సో ఇదిగో మీరు ఈ ఊర్లో ఈ లబ్ధిదారులకు నకిలీ ఇళ్ల పట్టాలు మీరే ఇచ్చారు కదా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంటే నాకు సంబంధం లేదు, నాకు తెలియదు, అధికారులు చేశారేమో వాళ్ళని అడగండి అలా చెప్పారంట. ఆయన్ని 20 రకాల ప్రశ్నలు అడిగితే 20 రకాల ప్రశ్నలకు కూడా నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నాకు గుర్తులేదు, నన్నేం అడగొద్దు, అధికారులను అడగండి అని మాత్రం అన్నాడంట. అంటే ఆయన విచారణకు ఏమాత్రం సహకరించట్లా. ఎందుకంటే ఆయనకున్న తెలివితేటలు ఉంటాయి. ఇప్పుడు ఒక స్కామ్ చేసిన వ్యక్తి, ఒక అవినీతి చేసిన వ్యక్తి భవిష్యత్తులో అది బయట పెడితే ఏ విధంగా తప్పించుకోవాలి అని తెలియకుండా ఉంటాడా? పాలిటిక్స్లో ఆ మాత్రం తెలివితేటలు ఉండవా? అందులోకి వంశీ గారు లాంటి వ్యక్తి అయితే ఇటువంటి విషయాల్లో ఆరితేరాడు కాబట్టి ఏ విధంగా తప్పించుకోవచ్చో ఆయనకి లాజికల్ పాయింట్లు తెలుసు, లీగల్ పాయింట్లు తెలుసు. సో ఆ విధంగా ఆయన విచారణకు సహకరించట్లేదు. కస్టడీలో ఆయన 10 రోజులున్నా సరే పోలీసులు అడిగిన ప్రశ్నలకు ఆయన స్ట్రైట్గా సమాధానాలు చెప్పరు, పోలీసులకు కావాల్సిన అవుట్పుట్ రాదు.
ఈలోగా ఆయన ఆరోగ్యం క్షీణించింది అనేది మాత్రం బయటకు వచ్చింది. ఈవెన్ పేర్ని నాని గారు కూడా ఇందాక ప్రెస్ మీట్ పెట్టి వంశీ గారిని చంపేయాలనుకుంటున్నారు, అతని మీద అంత కక్ష సాధింపు ఉందా, అతని మీద కోపం ఉంటే సంవత్సరం పాటు జైల్లో పెట్టుకోండి, లేదా 2 సంవత్సరాల పాటు జైల్లో పెట్టుకోండి, కానీ మనిషిని చంపేయాలనుకోవడం మాత్రం నేరం. అతని ఆరోగ్యం బాగా క్షీణించింది, చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఇమీడియట్గా అతనికి ఉన్నత స్థాయి వైద్యం చేయించాలి, అవేమీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, అతని మీద పూర్తిగా వ్యక్తిగత కక్షతో వెళ్తుంది ప్రభుత్వం అని చెప్పి కొన్ని ఆరోపణలు చేశారనమాట. సో ఓవరాల్గా ఇదంతా చూస్తే ఒకటి మాత్రం క్లారిటీ, వంశీ గారు ఆరోగ్యం క్షీణించిన మాట వాస్తవం, ఆయన విచారణకు సహకరించట్లేదు అనేది వాస్తవం, ఆయన ఇబ్బంది పడుతున్నాడు, శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు అనేది కూడా వాస్తవం. సో మరి దీని అప్డేట్స్ ఏంటి, ఉన్నత స్థాయి వైద్యానికి పంపిస్తారా లేదా అనేది మళ్ళీ చెప్పుకుందాం. Thank you.